హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే, అంతకుముందు నేను ఆన్లైన్ పెట్టినప్పుడు అందరు క్వశ్చన్లు అనమాట, అక్క చికెన్ పచ్చడి పెట్టుకోవడం చూపించండి మాకు, మేము కూడా ఇంట్లో పెట్టుకుంటామని అడిగారు. ఇప్పుడు కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు. నేను ఆన్లైన్ తీసేసిన ఫోన్ నెంబర్ ఉంది కదా, అక్క నువ్వు ఎలా ఆర్డర్స్ పంపించట్లేదు కదా, చికెన్ పచ్చడి పెట్టొచ్చుగా, మేము ఇంట్లో పెట్టుకుంటాం, బయట కొనుక్కోవాలంటే రేట్ అయింది కదా అంటున్నారు. నేను ఆన్లైన్ పంపించిన చికెన్ పచ్చళ్ళు అయితే ఎవరికి పంపించలేదు, వెజ్జే పంపించాను. నాన్ వెజ్ పెడదామనుకున్నా, బట్ నాకైతే పెట్టాలే కానీ అది ఇద్దరు ముగ్గురు ఏంటంటే ఆర్డర్స్ పెట్టిన వాళ్ళకి ఒక 5 కేజీలు 6 కేజీలు డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి తీసుకెళ్ళిన వాళ్ళకే ఇచ్చాను అనమాట నాన్ వెజ్ పచ్చళ్ళు. నేను ఆన్లైన్ అయితే పంపించలేదు. బట్ నేను ఆన్లైన్ పెట్టినా సరే చికెన్ పచ్చడి అయితే పెట్టేదాన్ని మీ అందరి కోసం. ఎందుకంటే నేను ఆన్లైన్ పెట్టిన ప్రతి ఒక్క ఐటెం మీకు చూపిస్తున్నా, ఇలా చేసుకోవాలండి, మీకు కుదిరితే చేసేసుకోండి, కుదరపోతే నాకు ఆర్డర్ పెట్టుకోండి, నేను పంపిస్తాను. ఇప్పుడు అలాంటి ప్రాబ్లమే లేదండి, మీరు ఆర్డర్ పెట్టుకోక్కర్లేదు, నేను పంపించక్కర్లేదు. బట్ మీరైతే ఇంట్లో చేసేసుకోవచ్చు సింపుల్ ప్రాసెస్లో. కేజీ చికెన్ తోటి ఈరోజు అయితే చికెన్ పచ్చడి పెడుతున్నా. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చికెన్ అయితే ఇదిగోండి, మా పెద్ద బాబు ఈరోజు తెల్లారుజామున వెళ్ళి కొట్టించుకొచ్చాడు. మనకి చికెన్ ఈ సైజు ఉండాలండి పీస్, మనకి చూస్తున్నారు కదా, ఈ సైజు పీస్ ఉండాలి. ఈ సైజు పీస్ ఉంటే మనకి చికెన్ పచ్చడి. చూడండి, 2 వరుసలు కడుక్కోవాలండి బాగా. చికెన్ అనేది మనకి 2 వరుసలు కడుక్కోవాలి. కేజీ చికెన్ తోటి చూపిస్తున్నానండి నేనైతే. 2 శుభ్రంగా ఈ చికెన్ అనేది తీసి నేను ఒక తపాల్లో వేసుకుంటున్నాను. దీంట్లో ఒక అర స్పూన్ పసుపు వేసానండి. అర స్పూన్ పసుపు వేసి ఇదిగోండి ఒక అర స్పూను ఏం వేసాను, ఉప్పు వేసాను. ఇప్పుడు ఇది ఇదిగోండి ఇట్లా కలిపేసుకొని, ఇదిగోండి నేనైతే కట్టెల పొయ్యి మీద పెడుతున్నా. కట్టెల పొయ్యి ఉంది కాబట్టి నాకు నేను కట్టెల పొయ్యి మీద పెట్టుకుంటున్నా. ఈ లోపల మనం మసాలా రెడీ చేసుకుందాం. ఈ నూనె అంతా ఈ నీళ్ళన్నీ ఎనకాలన్నమాట మనకి. చూసారు కదా, కట్టెల పొయ్యి మీద పెట్టా. శుభ్రంగా ఈ నీళ్ళన్నీ ఇనికేసి మనకి నీళ్ళంతా ఆవిరైపోయి ముక్క అంతా పర్ఫెక్ట్గా ఉడికిపోయిద్దండి. ఓకేనండి, చికెన్ అయితే మనకి ఇదిగోండి కట్టెల పొయ్యి మీద చేసుకుంటే టేస్ట్ కూడా బాగుండిద్దని. ఓకేనండి, ఇదైతే మనకి నీరు చాలా వరకు ఇనికిందండి, ఇంకొంచెం ఉంది, కొద్దిగా ఇనికిపోతే సరిపోద్ది. ఈ లోపల మనం స్పైసెస్ మసాలాలు వేయించుకుందాము. మనకి ఏం కావాలనేది నేను చూపిస్తా చూడండి. ఒక 10, ఒక 12 లవంగాలు, కొంచెం ఒక 4 ఇంచుల చెక్క, 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేయించుకోవాలండి మనము. ఇది కొంచెం ఇదిగోండి, ఇప్పుడు ఇవి కొంచెం వేగినాయండి. ఇది మనకి వేగితే స్మెల్ వస్తుంది అనమాట. వేగిపోయినాయి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ధనియాలు వేసుకుంటున్నాను నేను. ధనియాలు కూడా కొంచెం లైట్గా యాగాలి.
చూసారా, ధనియాలు చెట్టు చెట్లు ఆడుతున్నాయి. ఇప్పుడు ఆవాలు, మెంతులు, జీలకర్ర మూడు ఒకేసారి వేసేస్తున్నానండి. ఎందుకంటే ఈ మూడు ఊరికే ఏగిపోతాయి. మనకేంటంటే మరీ ఎర్రగా వేయించుకోకూడదు, అలా అని మరీ లైట్గా వేయించుకోకూడదు. ఒక మోయనంగా వేయించుకుంటే మనకి మసాలా టేస్ట్ అనేది మారకూడదు, మంచిగా ఉండాలి. చిటపట్లాడుతున్నాయి చూసారా, చూసారా ఆవాలు కూడా చిటపట్లాడుతున్నాయి. అయితే వేగిపోయినాయండి మనకి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ గిన్నె, తడి లేని మిక్సీ గిన్నెలో వేసుకొని శుభ్రంగా, ఇదిగోండి అస్సలు తడి ఉండకూడదండి మిక్సీ గిన్నెకి. తడి ఉంటే మాత్రం పచ్చడి మనకి ఎక్కువ నాళ్ళు నిలవ ఉండదు. దీంట్లో వేసుకొని శుభ్రంగా మిక్సీ వేసుకొచ్చుకుందాం. ఓకేనండి, చూసారా నీరు మొత్తం ఇరిగిపోయింది మనకి. ఇంక ఇప్పుడు ఇది దించేసుకొని మనం, ఓకేనండి, ఇప్పుడు ఈ స్పైసెస్ మనం వేయించుకున్నది అయితే శుభ్రంగా మిక్సీ పట్టుకొచ్చుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇదిగోండి నేను తీసుకుంటుంది, నేను వచ్చేసి 70 గ్రాములు ఎక్కువ తీసుకోవాలండి. వెల్లుల్లి 70 గ్రాములు, 40 గ్రాములు అల్లం తీసుకున్నా, వెల్లుల్లి 70 గ్రాములు. ఇది కూడా ముక్కలు కట్ చేసుకొని శుభ్రంగా మిక్సీ చేసుకొని వద్దాము. ఓకేనా అండి. మెత్తగా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే మనకు పచ్చడి అనేది చాలా చాలా బాగుండిద్ది. ఇది దించేస్తున్నానండి. ఇంక మనకి చూసారా, శుభ్రంగా నీరు లేకుండా ఇట్లా వేయించి పెట్టుకోవాలి. ఓకేనా. ఓకేనండి, ఇప్పుడు అయితే కళాయి పెట్టాను. నేను వచ్చేసి శనగ నూనె తీసుకుంటున్నానండి, మంచిది. ఇదిగోండి కర్నూలు ఆయిల్ శనగ నూనె తీసుకుంటున్నాను, ఒక హాఫ్ కేజీ వరకు తీసుకుంటున్నాను. ఇదిగోండి శనగ నూనె అయితే తీసుకున్నాను. ఓకేనండి, ఇదైతే ఇప్పుడు వేయించుకున్నది మనం. ఇదిగోండి ఆయిల్ అయితే బాగా కాగింది మనకి. ఇప్పుడు దీంట్లో వేయించుకుందామండి మనం ఇదైతే. ఓకేనండి, మొత్తం వేసేస్తున్నాను నేనైతే. మొత్తం 2 సార్లు వేయించుకునే పని లేదండి, ఒక్కసారి వేగిద్ది మనకి. బాగానే కాకుంది ఆయిల్ మనకి. మొత్తం వేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తము మనం బాగా మంచిగా కలర్ వచ్చేంతవరకు వేయించుకో. ఓకేనండి, ఇవైతే మనకి వేగిపోయినాయి. 5 నిమిషాలు పట్టిందండి. సన్న మంట మీద వేయించుకున్నాను, హెవీ మంట మీద వేయించుకోకూడదండి, సన్న మంట మీద వేయించుకోవాలి. ఇంకింతకన్నా కలర్ వస్తే మనకేందంటే గట్టిగా అయిపోయింది ముక్క. ఇలా వస్తే చాలు. మరీ ఎర్రగా తీసుకున్నారు అనుకో ముక్క గట్టిగా అయిపోయి పచ్చడి టేస్టు నమలాలంటే గట్టిగా ఉండిద్ది పళ్ళకి. మొత్తం శుభ్రంగా తీసేస్తున్నానండి ఇప్పుడు. ఇంక ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకుందాం మనము. ఓకేనండి, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే మిక్సీ వేసుకొచ్చుకున్నాను. ఇప్పుడు ఇదైతే చెప్పే కదండి కాటన్. ఓకేనండి, పేస్ట్ అంతా మనకి పచ్చి వాసన అంతా పోయి మంచిగా కలర్ వచ్చేంతవరకు వేగాలి. పచ్చి వాసన ఉంటే మాత్రం పచ్చడి టేస్ట్ ఉండదండి మనకి.
ఓకేనండి, ఇది ఎప్పుడైతే మనకి ఎర్రగా బాగా వేగిపోయింది, ఇప్పుడు ఇదైతే దించేస్తున్నాను నేనైతే. ఇదిగోండి ఇట్లా ఏగాలి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎర్రగా ఇట్లా ఏగాలి, లేదంటే మాత్రం మనకి బాగుండదు అనమాట పచ్చడి. ఇట్లా ఎర్రగా ఏగితేనే పచ్చడి టేస్ట్. ఇప్పుడు ఈ ముక్కలు కింద దించేసుకోండి, ఇంకా కింద దించేసుకొని ఇంక ఉప్పు కారాలు ఈ ముక్కలు ఇవన్నీ ఇప్పుడు దీనికి పట్టే విధంగా ఎలా కలుపుకోవాలో చూపిస్తాను మీకు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసారా, మంచిగా కలర్ మనకి ఎలా ఏగిందో గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఏగింది. ఇదిగోండి ఇది కొలత కప్పు కదా, ఈ కొలత కప్పులో మనకి ఇది హాఫ్ కప్పు అనమాట. హాఫ్ కప్పులో నేను హాఫ్ కప్, ఇదిగోండి అరకప్పు కారం తీసుకున్నాను. కొలతలో వచ్చేసి 50 గ్రాములు తీసుకోవాలి, కాటాలో వచ్చేసి 50 గ్రాములు కారం తీసుకోవాలి. ఉప్పు వచ్చి 30 గ్రాములు ఉప్పు తీసుకోవాలి. 50 గ్రాముల కారం తీసుకుంటే 30 గ్రాములు ఉప్పు తీసుకోవాలి. పావు కప్పు ఉప్పు అండి, పావు కప్పు వేసుకోవాలి ఉప్పు అయితే. ఉప్పు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ఏం పర్లేదు. మనం కలుపుకొని చూసుకున్నాక ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం, ఏం ఇబ్బంది ఏం లేదు మనకి. ఇప్పుడు మనం మసాలా వేసుకొచ్చుకున్నాక ఆ మసాలా కూడా వేస్తానండి. ఇప్పుడు ఇదంతా కలవాలి మనకి. మనం వేయించి పెట్టుకున్న ఎండు మసాలా, ఇందాక అన్ని చెక్క లవంగాయలు ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, జీలకర్ర మెంతులన్నీ, అది కూడా ఆ పొడి కూడా వేసేసాం మొత్తము. వేసి పచ్చడి నోరు ఊరిపోతుందండి నాకైతే. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారాలండి, నిమ్మరసం పిండుకోవాలంటే మనం ఇది పూర్తిగా చల్లారాలి. అండి నేనైతే అర డజన్ నిమ్మకాయలు తీసుకున్నానండి. కొంచెం నిమ్మరసం ఎక్కువే పట్టిద్దండి. మనం మీరు అనుకుంటారు కొంచెం కొంచెం వేస్తే ఒక స్పూన్ వేస్తే సరిపోద్దేమో అని, లేదండి అలా వేస్తే పచ్చడి టేస్ట్ రాదు మనకి. బాగా రసం ఉన్న నిమ్మకాయలు అండి ఇవి, బాగా రసం ఉన్న నిమ్మకాయలు తీసుకున్నాను నేను. ఇది పూర్తిగా చల్లారిపోయిందండి మనకి, చూసారు కదా పూర్తిగా చల్లారిపోయింది. ఉప్పు సరిపోలేదండి కొంచెం, నేను ఉప్పు చూసుకున్నాను, ఉప్పు సరిగా మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను. ఇదిగోండి నిమ్మరసం వచ్చేసి అర తీసుకున్నాను, ఇందాక అర కారం తీసుకున్నాను, పావు ఉప్పు తీసుకున్నా కదా, నిమ్మరసం వచ్చేసి అర తీసుకున్నాను. ఇప్పుడు అర చూసారా, మనకి నిమ్మరసం వేయకముందు కొంచెం మంట అనిపించిద్ది, నిమ్మరసం వేసాక మంట అంతా పోయిద్ది. దీన్ని ఒక రోజు ఇట్లా పెట్టేసి తెల్లారి చూస్తే నూనె పైకి తేలి ఇంకా పచ్చడి భలే ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను ఒక గ్లాస్ జార్లో పెట్టేసుకుంటాను ఇదైతే, ఓకేనా. ముక్క చూడండి, ఇదిగో ఇట్లా నలిపితే నలిగిపోతుంది మనకి. ఇదిగోండి ఇదిగోండి ఏ ముక్క అయినా సరే ఇట్లా నలిగితే నలిగిపోయి మెత్తగా మనకి బాగా సాఫ్ట్గా ఉండిద్ది.
కొంతమంది పెట్టే పచ్చళ్ళు ఏంటంటే గట్టిగా ఉండిద్ది, ఇలా అలా కాకుండా మీరు బాగా స్మూత్గా నోట్లో పెట్టుకుంటే నలిగిపోయే విధంగా ఉండాలని ఈ వీడియో అయితే మీకు అందరి కోసం చూపించానండి. మీరు ఇలా వదిలేసి రేపు ఉదయం పెట్టుకున్నా పర్లేదు గ్లాస్ జార్లో. నేను ఇప్పుడే మళ్ళీ నాకు కుదరదని ఒకేసారి పెట్టేస్తున్నాను. రేపు ఒక స్పూన్ తోటి కిందది పైది పైది కింద కలిపేసుకుంటే బాగుండిద్ది అనమాట. పచ్చడి ఇది 3 నెలలు 4 నెలలు నిల్వ ఉండిద్దండి, మీకు ఏం అవ్వదు. టేస్ట్ కూడా అద్దిరిద్ది. ముక్కలు ముక్కలుగా చూసారా, గుజ్జు గుజ్జుగా, గుజ్జు తక్కువగా ముక్కలు ఎక్కువగా చేసి చూపించాను అండి. ఇప్పుడైతే మనం వేడి వేడి అన్నంలో చికెన్ పచ్చడి వేసుకొని తిందాము. అసలుకి అన్నం కూడా చూడండి పొగలు వస్తుంది అండి. అబ్బా చికెన్ పచ్చడి గ్రేవీ, చికెన్ ముక్కలు అసలు చూసారా, ముక్క చూడండి, అబ్బా ఎంత సాఫ్ట్గా ఉందో ముక్క. అబ్బా నోట్లో పెట్టుకోగల ఫ్లేవరు, కమ్మదనం, అబ్బా సూపర్గా ఉందండి. ఇదిగో ముందు మాత్రం కాడు మా అబ్బాయి. ఇది నా పెద్ద బిడ్డకండి, పెద్ద బిడ్డ వీడియో తీస్తున్నాడు వాడికి. ఇది అన్నీ సమపాలల్లో పడ్డాయండి మనకి. పులుపు కానీ కారం కానీ అసలుకి అన్నీ, ఉప్పు కానీ, ఉప్పు కొంచెం తగ్గితే వేసా కదా, ఉప్పు కానీ నూనె కూడా 400 గ్రాములు పట్టింది చూశాను, కాటా పెట్టాను. 600 గ్రాములు ఉంది నూనె. కేజీ చికెన్కి 400 గ్రాముల నూనె పట్టింది. అబ్బా అద్దరిపోయింది అసలుకి. అసలుకి ఎంత బాగుందంటే పచ్చడి అంత బాగుంది. అసలు మీరు ఒక్కసారి తింటే వదిలిపెట్టరు అనమాట ఈ పచ్చడి, అంత బాగుంది. అంతకుముందు 4-5 సార్లు పట్టా కానీ ఇంత రుచి రాలేదండి. అంటే రుచిగానే ఉంటుంది, ఇదేంది ఇంకా బాగా రుచిగా ఉంది, ఇంకా చాలా చాలా బాగుంది. కొంచెం పెట్టేసరికి ఏమో చాలా రుచిగా ఉంది. బా ఓకేనండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో చేస్తే పచ్చడి అస్సలకి 3 నెలలు నిలవ ఉండిద్ది, టేస్ట్ అద్దరిపోయిద్ది, సూపర్గా ఉండిద్ది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.